రాష్ట్ర ప్రభుత్వం గాంధీ జయంతి రోజున తెచ్చిన బ్రాందీ పాలసీ ప్రజలకు అనర్థమని, కేవలం ముడుపుల కోసమే కొత్త మద్యం పాలసీ ప్రకటించారని వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ఆక్షేపించారు. ప్రైవేటు రంగంలో మద్యం విక్రయాలు ఏమాత్రం సరికాదన్న ఆమె దానివల్ల సిండికేట్లు ఏర్పడి దోపిడీ మొదలవుతుందని చెప్పారు.
48,000 ప్రతి ఒక్కరికి ఇస్తాం పెన్షన్ రూపంలో, ఇలా ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చారు. కానీ ఈరోజు ఏ ఒక్కటి నెరవేర్చలేదు సరికదా, తల్లికి వందనం అని చెప్పి 100 రూపాయలకే మద్యం ఇచ్చే పరిస్థితి రాష్ట్రంలో నెలకొనేట్టుగా చేశారు. అలాగే ఈ మద్యం దుకాణాలు అనేవి ప్రైవేట్ పరం చేయడం వలన ఇంచుమించు 1500 మంది ఉద్యోగ అవకాశాన్ని కోల్పోతారు. ఎందుకంటే ప్రభుత్వ ఆధీనంలో ఉండేటప్పుడు అందులో ఉద్యోగం చేసిన వాళ్ళు ఈరోజు నిరుద్యోగులు అయిపోయే పరిస్థితి. అలాగే తీసుకుంటే ఈరోజు రాష్ట్రంలో ఫీజులు పెరిగాయి, స్కూల్ ఫీజులు పెరిగాయి, కాలేజ్ ఫీజులు పెరిగాయి, అలాగే బియ్యం ధరలు పెరిగాయి, పప్పుల ధరలు పెరిగాయి, విద్యుత్ ఛార్జీలు పెరుగుతున్నాయి. అన్ని రకాలుగా ధరలు పెంచేసి మద్యం మాత్రం 99 రూపాయలకే క్వార్టర్ ఇస్తామని చెప్పి ఇష్టం వచ్చినంత తాక్కోండి, మీ కుటుంబం ఏమైపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది. మహిళా సంఘాలు ఎంతగా వ్యతిరేకిస్తున్నా కూడా ఎందుకు మీరు ఏ ఉద్దేశంతో ఎవరికి బెనిఫిట్ చేయడానికి మీరు ఈ పాలసీని తీసుకొచ్చారు అనే విషయం ఈ రాష్ట్ర ప్రజలందరికీ క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే మనం తీసుకుంటే ఈ లిక్కర్ సిండికేట్ల ద్వారా ముడుపుల కోసం ఈ ప్రభుత్వం ఇలాంటి మద్యం పాలసీని, కొత్త పాలసీని తీసుకొచ్చిందనే విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా క్లియర్గా అర్థమైంది. ఎంత ఘోరం అంటే షాపింగ్ మాల్స్ లాగా లిక్కర్ మాల్స్ తీసుకొస్తారంట. అంటే తాగినంత తాగండి, ఏమైపోయినా పర్వాలేదు. ఈ రాష్ట్రంలో ఈ మద్యపానం ఎక్కువైపోవడం వల్ల మళ్ళీ మహిళల మీద అత్యాచారాలు, హత్యలు మరింతగా పెరిగిపోతాయి. అవేమీ అవసరం లేదు, తాలిబొట్లు తెగిపోయినా పర్వాలేదు, కానీ రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దలకి ఈ సిండికేట్ ద్వారా వచ్చే ముడుపులు అందితే చాలు అన్న టైపుగా ఉంది. గతంలో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంత చక్కగా మద్య నియంత్రణ చేశారు. ప్రభుత్వ ఆధీనంలో మద్యం షాప్స్ రన్ చేయడం జరిగింది, మనందరం కూడా చూడడం జరిగింది. జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక 43,000 బెల్ట్ షాప్స్ని తొలగించడం జరిగింది. అలాగే 33% వైన్ షాప్స్ని తగ్గించడం, మద్యం షాప్స్ని తగ్గించడమే కాకుండా 4,300 వైన్ షాప్స్ని 2,900కి తగ్గించేయడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారి టైంలో పెర్మిట్ షాప్స్ అని ఏర్పాటు చేసి ఇష్టం వచ్చినంత తాగించేవారు. వాటిని 4300 పెర్మిట్ షాప్స్ని జగనన్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలగించడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్కటంటే ఒక్క డిస్టిలరీకి కూడా పర్మిషన్ ఇవ్వలేదు. అలాగే మద్యంకి, అలాగే గంజాయి, డ్రగ్స్ ఇలాంటి నియంత్రణ కోసం ప్రత్యేకమైన వ్యవస్థనే ఏర్పాటు చేసి వాటిని ఉక్కుపాదంతో ఆ రోజు అణిచివేసిన పరిస్థితి మనం చూసాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇన్నేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఏ రోజు కూడా మద్య నియంత్రణ మీద దృష్టి పెట్టలేదు. మనం తీసుకుంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు మద్యపాన నిషేధం చేశారు. ఆ మద్యపాన నిషేధం చేశాక ఆ ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి అధికారం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే మద్యపాన నిషేధానికి కూడా వెన్నుపోటు పొడిచిన పరిస్థితి మనం చూసాం. అలాగే ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న డిస్టిలరీస్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అలాగే అసలు దేవుళ్ళంటే కూడా ఎంత చులకనగా మాట్లాడారంటే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అయ్యప్ప స్వాములు టైంలో మద్యం అమ్మకాలు తగ్గిపోయి ప్రభుత్వానికి ఆదాయం తగ్గిపోతుంది అంటూ మద్యానికి దేవుళ్ళకి ముడివేసి వాళ్ళను కూడా చులకనగా మాట్లాడిన పరిస్థితి చూసాం. ఆ చంద్రబాబు నాయుడు గారి టైంలో వీధికి ఒక బెల్ట్ షాప్ పెట్టి మద్యం ఏరులై పారేట్టుగా ఉండే పరిస్థితి మనం చూసాం. మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అలాగే చంద్రబాబు నాయుడు గారిని మహిళలతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మంచి మద్యం ఇవ్వలేదు, మేము మంచి మద్యం ఇస్తాము అని చెప్తూ ఉన్నారు. మరైతే నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతూ ఉన్నాను, మరి మంచి మద్యం ఇవ్వకపోతే అదే మద్యాన్ని ఈ 4 నెలలు ఎందుకు మీరు అమ్మారు? అలాగే ఆ డిస్టిలరీస్ని ఎందుకు మీరు రద్దు చేయలేదు? మంచి మద్యం ఇవ్వకపోవడం వల్ల ప్రాణాలు కోల్పోయాయి అనేసి అంటున్నారు కదా ప్రజల ప్రాణాలు, మరి అదే మద్యాన్ని ఎలా ఈ 4 నెలలు కంటిన్యూ చేశారు నేను అడుగుతూ ఉన్నాను. ఆ బ్రాండ్స్ని ఎందుకు మీరు క్యాన్సిల్ చేయలేదు, తొలగించలేదు అని నేను అడుగుతూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారికి ముందు నుంచి కూడా అబద్ధాలు చెప్పడంలో అందవేసిన చెయ్య. కాబట్టి ఈ మద్యం విషయంలో కూడా ప్రజలు మభ్యపెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఇలాంటి పాలసీ వలన తాగడం అనేది ఎక్కువైపోతుంది, మద్యం అమ్మకాల మీద నియంత్రణ ఉండదు, ఈ రాష్ట్రంలో క్రైమ్ రేట్ పెరిగిపోయే పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. అలాగే సిండికేట్ల చేతుల్లోకి వెళ్ళిపోయి విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు రేట్స్ పెరిగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి.